Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ, మీకు వినిపిస్తోంది సరిత. అయినా సరే చెప్పాల్సిందే, జంటగా నువ్వు ఆ ఆ కీర్తనలు ఎప్పుడు పాడతావు బావా? ప్లీజ్ బావా చెప్పు, ఆ అమ్మాయి ఎవరు బావా? కళ్లల్లో మెరుపులు నింపేసి చేతులు తిప్పేస్తూ పిచ్చ ఓవర్ యాక్షన్ చేస్తూ అడుగుతున్నాడు. అసలు వదలకుండా గౌరీ బుర్రని తినేస్తున్నాడు చిన్న తనకు కావలసిన సమాధానం కోసం. అబ్బా ఏంటిరా నీ గోలా అంటూ గౌరీ విసుగ్గా చిన్నాని చూస్తాడు. చిన్న మాత్రం చాలా క్యూరియస్గా గౌరీని చూస్తున్నాడు. తనకి తెలిసేంతవరకు వదిలేదే లేదు అన్నట్టు. ఏం చేసినా చిన్న వదలడని గౌరీకి అర్థమవుతోంది. సరే, ఆ అమ్మాయి నాకు ముందే తెలుసు, చెప్పానుగా, ఇంతకు మించి విసిగించకుండా ఇంక పో, విసుగుతో కూడిన గర్వంతో చెప్తాడు మన గౌరీ. చిన్న కప్పలాగా నోరు తెరుచుకొని ఆల్చిప్పల్లాగా కళ్ళు వేసుకొని చూస్తున్నాడు గౌరీ చెప్పిన దానికి. చిన్న ఎక్స్ప్రెషన్కి గౌరీ నవ్వుకుంటూ రెండు చేతులు తల వెనక్కి ఫోల్డ్ చేసి పెట్టుకుని చైర్లో వెనక్కి వాలిపోతాడు. చిన్న అదే ట్రాన్స్లో గౌరీ మీదకి వంగి గౌరీ మొహం మీదకి తన ముఖం ఎదురుగా పెట్టి ఆశ్చర్యంతో గౌరీని తెరిపారా చూస్తూ, బావా ఎప్పుడు, ఎక్కడ, ఎలా, అసలు నాకు తెలియకుండా ఎలా ఇదంతా జరిగింది? చాలా ఆశ్చర్యంగా అంతకు మించిన అనుమానంతో అడుగుతున్నాడు చిన్న. అసలు నేను లేకుండా ఒక అమ్మాయిని నువ్వు ఎప్పుడు కలిసావు బావా అంటూ పిచ్చి పిచ్చి ప్రశ్నల్ని అడుగుతుంటాడు మళ్ళీ. చిన్న వాలకానికి అసహనంతో కూడిన నవ్వుతో తన మీదకు వంగిన చిన్న తలకి గౌరీ తన తలతో ఒక్కటి ఢీ ఇస్తాడు. చిన్న లేచి తల రుద్దుకుంటూ గారంగా గౌరీ వైపు చూస్తూ, బావా ముందు తను ఎవరో చెప్పు అంటూ సాగదీస్తాడు. నాకు తెలియకుండా నీకు ఎలా తెలిసిందా అని తెలియక నా బుర్ర బద్దలైపోతుంది. నువ్వేమో నా బుర్రతో డీడీ డిక్కి ఆడుతున్నావు, ముందు చెప్పు బావా అంటూ మళ్ళీ మొదలు పెడతాడు. ఒరేయ్ సిన్నా, నువ్వు మరీ అంతలా బద్దలు కొట్టేసుకోకు, తాను నీకు కూడా తెలుసు, మొన్న బస్టాండ్లో కలిసిన మిర్చి బేబీ. ఒక రకమైన ఆనందంతో గౌరీ నవ్వుతూ చెప్పేస్తాడు. చిన్న దబుక్కున కింద పడిపోతాడు గౌరీ మాటలకి. నిల్చున్న చోటే ఫుల్ షాక్లో అలాగే చూస్తున్నాడు గౌరీని. ఏ ఏంట్రా అలా పడ్డావు? తిండి తినలేదా పొద్దున? లేకపోతే తిన్నది సరిపోవటం లేదా? చేసింది చాలు, అది చేయకు. ఓరగా నవ్వుతూ చిన్న ఆశ్రయాన్ని చూస్తూ తిరిగి తన పని మొదలు పెడతాడు గౌరీ. ఏంటి బావా ఇది? తిండి తినుకోలేక తిండి సరిపోకపడింది కాదు బావా, నువ్వు చెప్పింది విని పడ్డాను. గౌరీ ఒక చూపు చూస్తాడు చిన్నాని.
ఎక్కువైంది, చాలు చాలు, ఇంకలే అంటూ. ముందు పని చూడు, ఒకసారి మేనేజర్కి రమ్మని చెప్పు, అలాగే చక్రపాణికి ఫోన్ చెయ్యి, వివరాలన్నీ తీసుకుని రమ్మన్నాని చెప్పు, వెళ్ళు పో, ఆ పొలం సంగతేంటో చూడాలా అంటూ వరుసగా పనులు పురమాయిస్తున్నాడు గౌరీ చిన్నాకి. చిన్న తలపట్టుకుంటూ లేచి, బావా పనులు ఇప్పుడు కాకపోతే రేపైనా చేసుకోవచ్చు, కనీసం పడ్డానని కూడా చూడవా బావా, నీ మా నాన్న నువ్వు పనులు చెప్పేస్తున్నావు, ఇవన్నీ తర్వాత బావా, ముందు ఇంటికి పోదాం రా బావా. చిన్న హడావిడి చేస్తూ గౌరీ చేతులు పట్టుకుని లాగేస్తూ ఉంటాడు ఇంటికి పోదామని. చిన్న చేయి విదిలించుకుంటాడు గౌరీ. ఏంట్రా నీ గోల, ఇప్పుడు ఇంటికి ఎందుకు అంటూ. ఎందుకంటే ఏంటి బావా, నిన్ను తొట్టిలో పడేసిన అమ్మాయి ఇంట్లో ఉంటే నువ్విక్కడేం చెత్తావు బావా, రా బావా పోదాం. పిచ్చ హడావిడి చేస్తున్నాడు. అసలు నేల మీద కాలాగడం లేదు చిన్నాకి. ఆ అమ్మాయి ఈ అమ్మాయి అని తెలిసేటప్పటికీ ఇంకా చాలా హ్యాపీగా ఉంది. చైర్లోంచి గౌరీని లాగేస్తూ చైర్ వెనక్కి వెళ్లి భుజాలు పట్టుకుని తోసేస్తూ గౌరీని ఊపిరి తీసుకోలేనంతగా హడావిడి చేస్తున్నాడు. రారా ఇంటికి పోదాన్రా అంటూ. గౌరీకి ఇక ఓపిక నశించిపోయింది. ఒక్క పని కూడా చేసుకొనివ్వకుండా ఏది ముట్టుకున్నా లాగేస్తూ విసిగిస్తూ తినేస్తున్నాడు చిన్న. రేయ్ రేయ్ ఆపరా, ఏంట్రా నువ్వు నీ గోలా అంటూ ఒక్కసారిగా పైకి లెగుస్తాడు గౌరీ చైర్లోంచి. క్యూట్గా ముఖం పెట్టి, విను బావా, గౌరీని వెనుక నుంచి చుట్టేసుకుని తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తున్నాడు చిన్న. చిన్నపిల్లల్లా ఏంట్రా ఇదంతా, బుర్ర పనిచేస్తోందా, వదులు ముందు అంటూ చిన్న చేతులు పట్టుకుని తన వెనుక నుంచి లాగి అవతలికి తోసేస్తాడు గౌరీ. అలా అనుకు బావా, పోదాన్రా బావా అంటూ చిన్న మూతంతా ముడుచుకొని మళ్లీ దగ్గరకొస్తాడు. బావా, అసలు ఈ విషయం వల్లీకి గాని తెలిస్తే ఎలా ఉంటుందో తెలుసా, నిన్ను తొట్టిలో కూర్చోబెట్టినా మేడంగారు బావా, రా బావా పోదాం అంటూ చాలా చాలా క్యూట్గా గడ్డం పట్టుకుని బుగ్గలు పీకేస్తూ బతిమలాడుతున్నాడు చిన్న. చిన్న ఫీలింగ్స్ని అస్సలు ఏమాత్రం పట్టించుకోడు గౌరీ. చిన్నాని ఎగాదిగా చూస్తూ గౌరీ టేబుల్ మీద బాక్స్లో నుంచి ఒక కచ్చా మ్యాంగో తీసుకుని నోట్లో వేసుకుంటాడు. ఏరా ఎలా ఉందో చూసావా తను, అస్సలు ఎవ్వారం ఏంటో తెలియకుండా ఏంటి నీ గోల హడావిడి, అట్లాగే వల్లి దగ్గర నోరు జారిందే అనుకో దవడ పగిలిపోతాది చెప్తున్నా. వేలు చూపించి మరీ సీరియస్గా చిన్నాకి ఒక చిన్న సైజ్ వార్నింగ్లా ఇస్తాడు గౌరీ. మిర్చి బేబీ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు పోయి నేను చెప్పిన పని చేయి ముందు. గౌరీ మాటలు చిన్నాకి అస్సలు నచ్చలేదు. ముందు అర్జెంటుగా ఇంటికి వెళ్ళి రాధికతో మాట్లాడాలి, అదే ఉంది.
చిన్న చిన్ని బుర్రలో. గౌరీ అలా చెప్పాక చిన్న వేరే ఆలోచన ఏదీ చేయలేడు. అసలు గౌరీ ఏదైనా చెప్తే అది అలా చేసేస్తాడు చిన్న, అంతే. గౌరీని కాదని ఏమీ చేయడు. బావంటే యమా పిచ్చి, అది ఏదైనా సరే అలా ఆగిపోతాడు చిన్న. గౌరీ అంతకుముందు తనకిచ్చిన ఫైల్ తీసుకుని టేబుల్ కేసి గట్టిగా కొడుతూ ముఖమంతా మార్చుకుని లోలోపల తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు చిన్న. వెళ్తున్న చిన్నాని తన బాధను చూసి నవ్వుతూ తిరిగి తన పనిలో పడిపోతాడు గౌరీ. పాండు అండ్ గ్యాంగ్ మొత్తం అడ్డంగా ఇంట్లో పడుకొని వంటికి కాపడం పెట్టించుకుంటున్నారు. అంత పెద్ద ఇంట్లో హాల్ మొత్తం ఆక్రమించేశారు. కొంతమంది కింద కూర్చుంటే మరి కొంతమంది నేల మీద పడుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎర్రగా పొంగిన వాతలతో గౌరీ చేతి ముద్రలను ఒళ్లంతా నింపుకొని వాచిపోయిన ముఖాలతో చూడగానే అయ్యో అని జాలిపడే అంత భయంకరంగా ఉన్నారు. పాండు మాత్రం సోఫాలో పడుకుని తగిలిన దెబ్బలకి, పగిలిన మూతికి, మెలితిరిగి సరికాని చేతికి వేడి నీటిలో ముంచిన తెల్లటి బట్టతో మెత్తగా ఒత్తించుకుంటూ అబ్బో అమ్మో అంటూ మూలుగుతూ మరీ కాపడం పెట్టించుకుంటున్నాడు. అమ్మో అమ్మో, ఏంట్రా ఇది? ఏమైందిరా? ఈ వాలకమేంటి? ఇంట్లో ఈ రోతేంటి? ఎవరు కొట్టారా మిమ్మల్ని? మళ్ళీ ఎవరు పుట్టలో సెయ్యట్టి ఈ తన్నులు తినొచ్చారు? నిన్నేరా అడిగేది దున్నపోతా, చెప్పరా అంటూ ముక్కు చీదేస్తూ ఆ చేతులతోనే పాండుకి కాపడమెట్టి వాణ్ణి దబా దబా కొట్టేస్తూ అందరినీ కలిపి తిట్టేస్తూ గగ్గోలు పెడుతున్నారు ఆ ఇంటి ఇల్లాలు అలియాస్ పాండు మదర్ కాత్యాయని దేవిగారు. అవతలి వాడికి అసలు చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా తన తిట్ల వర్షం కురిపిస్తూ అందరినీ బాధేస్తున్నారు. అందరూ చెవులు మూయడానికి సాయం చేయని తమ తమ చేతులను తిట్టుకుంటూ కళ్ళు మూసుకుని ఫీల్ అవుతున్నారు. వాతలతో నిండిన ఒంటికి కాపడం పెట్టించుకుంటున్న కొడుకును చూసి కంటిలో కన్నీరు రాకున్నా నోటిలో ఫిరంగులను పెట్టుకుని తిట్ల తూటాలతో అందర్నీ కాల్చేస్తుంది. కాత్యాయని గారి తిట్లకు అలవాటు పడ్డ పాండుకి అత్తరేసినట్టు ఉన్న బతికి చెడ్డ బానిసలు కదా, భరించలేక బండబూతులు వేసుకుంటున్నారు లోపల కాత్యాయని అమ్మగారిని. చిచ్చి, ఈ పాండు అన్న ఇచ్చే డబ్బుల కోసం ఈవిడ తిట్ల దండకం భరించక తప్పడం లేదు. అక్కడ గౌరీ అన్న వాయించి వదిలిపెడితే ఇక్కడ ఈవిడ తిట్లతో తలంటు పోస్తోంది. అది నోరా అసలు ఇంకేమన్నానా అంటూ దెబ్బలు తిని అడ్డంగా పడ్డ అందరూ వాపోతున్నారు. అరిచి అరిచి అలసి రొప్పుతూ సోఫాలో కూలబడ్డారు కాత్యాయని గారు. పరుగున వచ్చి పనమ్మాయి వేడివేడి టీ చేతికి అందించగా ఆ నోటికి టీతో తాళం వేసింది కాత్యాయని. నోటికి అలా టీ తాగే పని చెప్పి అక్కడ కనిపించని తాటాకు కోసం వెతికేస్తుంది కాత్యాయని దేవిగారు. ఈవిడ వాలకం తెలిసినోడే కాబట్టి నెత్తిమీద కండువా కప్పుకొని చెవిలో వేళ్లెట్టుకుని భద్రంగా ఓ మూల కూర్చున్నాడు తాటాకు అప్పటి వరకు.
రేయ్, ఆ తాటాకు ఎక్కడ సచ్చాడు? కనిపించని తాటాకు కోసం కనిపిస్తున్న అందర్నీ అరిచేస్తుంది కాత్యాయని. మీరంతా ఇక్కడే ఉన్నా వాడు కనిపించడం లేదే అని మళ్ళీ పనివాళ్ల మీద పడిపోతుంటుంది. ఇక తప్పదు అని తెలిసిన తాటాకు, అమ్మా అమ్మా ఇక్కడే ఉన్నా అంటూ పగిలిన చెంపలను చేత్తో దాచుకొని చీరేసిన వీపుని కండువాతో కప్పుకుని ముందుకు వచ్చి నిలబడ్డాడు. కాత్యాయని వాణ్ణి ఎకాదిగా చూసి, ఏంటి తాటాకు, నీ ఒళ్ళు కూడా బాగా పగిలినట్టుంది? ఆ అవునమ్మా, పాండుబాబు గారికి అనుచరులం కదమ్మా, ప్రతి ఒక్కరికి పగలాలి కదా, పగలకుండా ఉంటుందా అంటూ నింపాదిగా సమాధానం ఇస్తాడు. తన కొడుకుతో ఉండటం వల్లే అందరికీ ఇలా అయింది అని చెప్తున్నా తాటాకు మాటలకి కాత్యాయని గుడ్లురిమి చూస్తది తాటాకు వైపు. మిగతా వారంతా కూడా అది నిజమే కదా అని అనుకుంటూ కాత్యాయని రియాక్షన్ కొరకు చూస్తున్నారు. ఏంటి తాటాకు, నాలిక మడతపడిందా, మాట వరుస మారుతోంది అని తాటాకును మిగతా వారందర్నీ కోపంగా చూస్తూ, మీరంతా తినేది నా సొమ్ము, అందుకే నా కొడుకు కాళ్ల దగ్గర కుక్కలా పడి ఉండాలి, అవసరమైతే నా కొడుకు బదులు చావాలి, ఏంటి అర్థమవుతోందా అని తాటాకుతో పాటు కాత్యాయని అక్కడున్న అందర్నీ ఉద్దేశిస్తూ కర్కశంగా మాట్లాడుతుంది. హెహెహె అంటూ వెకిలి నవ్వు నవ్వుతూ తాటాకు, అవునమ్మా మీరు ఎంత చెప్తే అంత అంటూ బతక నేర్చిన మాట ఒకటికి చెప్తాడు. దాంతో కాత్యాయని కాస్త శాంతించి తాటాకును తేలిక చూపులతో చూస్తూ, ఇప్పుడు చెప్పు ఏం జరిగింది, ఎవడు వాడు? ఈ ఊరికే కింగ్ లాంటి నా కొడుకును ఇలా కొట్టింది? మీరందరూ ఉండి కూడా వాడి మీద చేయి వేస్తుంటే అడ్డుకోకుండా ఏం పీక్తున్నారు? వెంట ఉండి ముప్పొదురా తింటున్నారు, ఆ మాత్రం కాపు కాయలేకపోతున్నారా ఎదవల్లారా అంటూ మళ్ళీ ఇంకో రౌండ్ తిట్ల దండకం పూర్తి చేసి అందర్నీ కాల్ చేసేలా చూస్తూ తాటాకును చూస్తుంది కాత్యాయని. కొట్టింది ఎవరా అన్నట్టు, అమ్మా ఊరందరికీ కింగ్ లాంటి మన పాండుబాబుని బొంగులాగా విరిచేసి ఇలా పండబెట్టింది మాత్రం మన గౌరీబాబే అమ్మా అని వెటకారం కాస్త జోడించి మరీ చెప్తాడు తాటాకు. కాత్యాయని ఒక్కసారిగా పైకి లేచి, ఏంట్రా తాటాకు అంటున్నావు అని కోపంగా గదమాయిస్తుంది. కాత్యాయని కోపానికి తాటాకు తను అన్న మాటల్ని కవర్ చేసుకుంటూ ఇంకేదో చెప్పబోయే లోపలే తాటాకు చెంప చెళ్ళుమని పగిలిపోతుంది పాండుబాబు చేతిలో. ఏంట్రా నా ముందు నా మీదే వెటకారమా అంటూ తాటాకు మీదికి దూకుతుంటాడు పాండు. తాటాకు మీదికి వెళ్ళిపోతున్న పాండుని భుజం తట్టి ఆపేస్తుంది కాత్యాయని తాటాకుని కోపంగా చూస్తూ.
తాటాకు కొంచెం దడుచుకొని వెనక్కి వెళ్ళిపోతాడు కొట్టిన చెంప మీద చేయి పెట్టుకుని. వాడికే కాదు పాండు, ఆ గౌరిగాడి వల్ల ఊళ్ళో అందరికీ మనల్ని చూస్తే ఇలాగే ఉంటుంది అని అని తాటాకుని చిరాగ్గా చూస్తుంది కాత్యాయని. తాటాకు కాస్త చిన్నబుచ్చుకొని అది కాదమ్మా అని ఏదో చెప్పబోతుండగా కాత్యాయని చేయి చూపించి ఆపేస్తుంది చెప్పనివ్వకుండా. పర్లేదు తాటాకు, నువ్వన్నది కూడా నిజమే. అప్పుడప్పుడు నీలాంటి తాటాకులు మా పక్కనే ఉండి గుర్తు చేస్తూ ఉండాలి. లేకపోతే మాకు వాడి మీద ఉన్న కోపం తగ్గిపోతుంది. పర్వాలేదులే, చెప్పానుగా, గుర్తు చేస్తూ ఉండు. తాటాకుని చీదరింపుగా చూస్తూ వెటకారంగా చెప్తుంది కాత్యాయని. కాత్యాయని అలా అనగానే తాటాకు సైలెంట్గా తలదించేసుకుని పక్కకెళ్ళిపోతాడు. పాండు, అసలు ఏం జరిగింది, ఏంటి గొడవ, ముందు అది చెప్పు అంటూ తిరిగి సోఫాలో కూర్చుంటుంది కాత్యాయని. పాండు మిర్చియాడి దగ్గర జరిగిందంతా చెప్పి రాధిక గురించి కూడా చెప్తాడు. అంతా సెట్ చేసుకున్నాక చివర్లో వచ్చి చెడగొట్టి పెట్టాడు నా కొడుకు అంటూ గౌరీ మీద చిరాకు పడిపోతున్నాడు పాండు. అస్సలు ఆ పిల్ల ఎలా ఉందో తెలుసా? ఇంతవరకు నేను అలాంటి పిల్లను చూడలేదు. చాలా కసిగా రాధిక మీద తనకి ఉన్న కోరికను చూపిస్తున్నాడు తన మాటలతో, ప్రవర్తనతో. రోజుకొకదాంతో తిరుగుతాడు. అయినా ఊళ్ళోనూ బయట ఇలా అందమైన అమ్మాయిలంతా వాడి చుట్టే ప్రదక్షిణలు చేస్తారు. అది చాలదన్నట్టు ఈ పిల్లను కూడా పట్టుకోబోయాడు. ఏం చేయాలమ్మ వాణ్ణి? నాకైతే ఆ గౌరిగడిని నరికి ముక్కలు ముక్కలుగా పాతిట్టాలి అని ఉంది. చాలా చిరాగ్గా గౌరీ మీద ఉన్న కోపమంతా తన మాటల్లో చూపిస్తున్నాడు పాండు. కొడుకు బాధని కళ్ళారా చూస్తున్న కాత్యాయనికి కూడా కోపం వచ్చేస్తుంది గౌరీ మీద. ఒరై, ఆ రోజు కూడా వస్తదిలే, కాని ముందు ఇది చెప్పు, మన ఊళ్ళో నాకు తెలియని కొత్త వాళ్ళు ఎవర్రా? ఇంతకీ ఆ పొలం ఎక్కడుంది? అమ్మేదెవరు, కొనేదెవరు? ముందు అది చెప్పు. అదేనమ్మా, మన పొలం పక్కనుందిగా మూడున్నర ఎకరాల ముక్క, అదే. దాని తాలూకా వాళ్ళు బాబు కూతురు వచ్చారు ఊళ్ళోకి. అంతా సెట్ చేశా. ఆ పొలం కూడా ఆ పిల్ల రాధికతో పాటు చేతిలోకొస్తది అనుకున్న టయానికి ఆ గౌరిగాడొచ్చి సెడగొట్టి పెట్టాడు. వాడిని ఊరికే వదిలిపెట్టను, అస్సలు వదిలిపెట్టను అంటున్న పాండు ప్రతిజ్ఞలు పూర్తి కాకముందే పాండు గూబ గుయ్యిమంటూ పగిలిపోతుంది. కొట్టింది ఎవరా ఏంటా అని తల్లివైపు ఆశ్చర్యంగా ఎందుకు అన్నట్టు చూస్తుంటాడు పాండు. చుట్టూ ఉన్న వాళ్లంతా ఒక్కసారిగా ఆశ్చర్యంగా విస్మయంగా కాత్యాయని ఎందుకు పాండుని కొట్టింది అని చూస్తుంటే తాటాకైతే ఏకంగా భయపడిపోయి నాలుగడుగులు వెనక్కి వెళ్ళిపోతాడు. ఇప్పటి వరకు కాత్యాయని ఒక్కసారి కూడా పాండుని కొట్టిందే లేదు. అందుకే అందరూ కాస్త అనుమానంగా ఏదో అయింది అని, అది ఏంటా అని చూస్తున్నారు. కాత్యాయని మాత్రం కొడుకును చాలా కోపంగా చూస్తుంది. ఇట్లాంటి పనులు చేసేటప్పుడు ఎనక ముందు ఓ మాట చెప్పే పని లేదా? నీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తావా? ఎవరో ఏంటో కనుక్కోవాలని కూడా తెలీదా నీకు?
అమ్మడానికి అసలు వాళ్ళెవరు? చెడగొట్టడానికి ఆ గౌరీగాడికి ఏం అధికారం ఉంది? నీ ఇష్టానికి నువ్వు చేసేస్తే ఎట్టా? నాకు ఒక్క మాట చెప్పాలి కదా అంటూ పిచ్చ కోపంతో పాండుని తిట్టేస్తూ టాప్ లేచిపోయేలా అరుస్తూ పనమ్మాయిని ఫోన్ తెమ్మని చెప్పి మళ్లీ పాండుని తిట్టేస్తుంది. పాండుకి కాత్యాయని ఎందుకు తిడుతుందో అర్థం కాక పిచ్చి చిరాకొచ్చేస్తుంది. అమ్మా, ముందు ఆ తిట్టడం ఆపు అంటాడు చిరాగ్గా. నువ్వసలు ఎందుకు తిడుతున్నావు? ఏం చేశానని? అసలు ఎప్పుడూ లేనిది ఇలా కొట్టావేంటి నన్ను అని పాండు వాపోతున్నాడు. చేతికొచ్చిన ఫోన్ డయల్ చేసి చెవి దగ్గర పెట్టుకుని పాండుని ఎకాఎకిన చూస్తూ, నేను నేను కాబట్టి ఒక్క దెబ్బ కొట్టాను. అదే మీ నాన్నైతే ఒళ్ళు చీరేసేవాడు. రేవులో తాటి చెట్టు మాదిరిగా పెరిగావు, ఇంత కూడా ఉపయోగం లేదు. పాండుని తిడుతుండగానే అవతల ఫోన్ లిఫ్ట్ చేయడంతో ఇటు ఆపేసి అటు మొదలుపెట్టింది కాత్యాయని. కాత్యాయని, ఏమైంది? ఎందుకు ఎవరినరుస్తున్నావు అంటూ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇటువైపు మాటలు వింటున్న భర్త అడుగుతాడు. ఇంకెవరిని, మన పుత్రరత్నాన్ని చెయ్యాల్సిందంతా చేసి ఎట్టా నుంచున్నాడో చూడు అని తన ఆరాటం చూపిస్తోంది మాటలతో. ఏం చేశాడు? ఏమన్నా అయిందా? నువ్వు బాగానే ఉన్నావు కదా? భారీ గొంతులోని తేడాను గమనించి అడుగుతున్నాడు. ఆ నేను బాగానే ఉన్నాను. కాస్త అటూ ఇటూ అయితే వీడు మాత్రం మన కొంప తగలబెట్టేసేవాడు. నువ్వెక్కడున్నా తొందరగా రా, వచ్చాక అంతా మాట్లాడతాను. కాత్యాయని ఉన్న పలానా అలా రమ్మంటుంది అంటే అదేదో చాలా ముఖ్యమైంది అని తెలుసు. అందుకే మారు మాట్లాడకుండా వస్తానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు ఆమె భర్త ఆదికేశవరావు. పాండు కంగారు పడుతూ ఉంటాడు. ఎప్పుడూ లేనిది తల్లి అంతలా అరిచి గొడవ చేస్తుంటే. అమ్మ అసలు ఏమైందే, ఎందుకంతలా అరుస్తున్నావు? నేనేం చేశానని ఇంతలా తిట్టేస్తున్నావు? చెప్పమ్మా. విషయం ఏమిటో అర్థం కాక తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాడు పాండు. కొడుకును విసుగ్గా చూస్తూ, ముందు ఆ వంటి సంగతి చూసుకో, ఆ వాతాలకి వెన్న రాయించుకో, మీ నాన్నొచ్చాక మిగతా చూద్దాం అంటూ లోపలికి వెళ్ళిపోతుంది కాత్యాయని. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.